హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
6 గడియల తల్లికి 6 గడియల పుల్లడి పుల్లడి బుద్ధి ఉంటుంది. 7 గడియల ఎరగవని 8 గడియల ఎందుకు ఎరగలేక 8 గడియల ఎందుకు ఎరగలేక 9 గడియల తోరల కర్ణవాసం మాయకర్మ క్షేత్ర సండమాయే
నేనంట నానంట
అమ్మమ్మ
అలా తొంగి చూడు, ఏం కనపడతాను అన్న
ఏమో నడుస్తుందా మరి?
బాహుబలి సినిమా ఇట్లా కనపడుతుంది. ఏంటి దొరసాని నిలబడే గడ్డూడు
ఎంత రంగుల బీడమాయమ్మ ఎల్లరమ్ము కేకేరేకమ్మా ఎంత రంగుల బీడమాయమ్మ. అయ్యో
తొర్రు
అలా తొంగి తొంగి చూడు బాగా, అలా తొర్రు అందులో ఇంకా ఓ
ఓ దాసి రమ్మంటే పిల్లగాడు తొంగి చూస్తాండే.
మొగళ్ళ గుణమే కిసోటి కావా, నాకు కూడా నాకు మొగడు ఉంటే కిసోటి కట్టవస్తుందని చెప్పి నా మొగడు అన్నాక చెవుల పత్తి మందు పోతే వాడు పట్టలేని దొరికిండు. ఆ కాడ నుంచి నాకు ఆ కట్టం లేదు ఈ కట్టం లేదు, ఉడికింది తింటాను తడికేసుకొని అంటాను.
ఊడగొట్టిన గొడ్డలు కావాలి తిరుగుతాను. ఇక నీకు రంది లేదు పో, జల్లగిరి పెట్టాలి నువ్వులే. ఏమనక విడిచిపెడితే ఇక
ఎంత రంగుల బీడమాయమ్మ ఎల్లరమ్ము కేకేరేకమ్మా ఎంత రంగుల బీడమాయమ్మ.
ఎంత రంగుల
ఓ దేవుడు
ఏ
ఈ బజార్ మీద మొత్తుకో పిచ్చది పోతుంది ఆడవాళ్ళు ఇచ్చేది.
దాసి ఆ దేవుళ్ళకు మొక్కే
ఓ నీ మొక్కులు గంగలవోలు కొమరెల్లి మల్లన్న కొండగట్టు ఓదల మల్లన్న బద్దిపోస ఇంట్లో పెద్ద లక్ష్మీ దేవత తల్లి పిల్ల చల్లగా బయట పడితే ఇక మా మనవని తీసుకొచ్చి ఎవరైనా గుండు కొట్టిస్తాను ఉన్నాగా.
ఆయనకు గుండు కొట్టాలని నీకు దార చెప్పాలమ్మా.
నాకు దారుణ కావాలి, నీకు లింగకాయ ఇస్తాను నేను.
అమ్మా ఎంత రంగుల బిడ్డోయమ్మా, ఎదరము అమ్మా, ఎంత రంగుల బిడ్డోయమ్మా, ఈ కష్టవతుల్లో నాకు ఇగమగడతుల్లో, ఈ కష్టవతుల్లో నాకు ఇగమగడతుల్లో, వచ్చిన కష్టం కదా చేసే, వచ్చిన కష్టం కదా చేసే, ముందరి కొత్త రామొద్దు సారి అల్లు వరకావో ఈ కష్టవతుల్లో నాకు ఇగమగడతుల్లో, అరవదేవో ఎడకుమారాజా, అరవదేవో ఎడకుమారాజా, మంచోల పిల్లగానే రామ రామ, మంచోల పిల్లగాళ్ళు రామ రామ, పిల్లగాళ్ళు బయట వాడే రామ రామ, ఇద్దరు ఎవర పిల్లగాళ్ళు ఉడుతున్నారే. చూడ చక్కదనాలు ఇద్దరు కవల పిల్లగాళ్ళకు జన్మనిచ్చింది సీతాదేవి.
బాబు
ఇగో ఈయనేమో మత్తు ఇంజక్షన్ ఇచ్చే డాక్టర్.
అయితే డెలివరీ కాకముందు మత్తిస్తాడా?
మత్తు ఇస్తాడు ఎప్పుడు
అయితే ఆయన మత్తు ఉంటాడా, మందికి మత్తిస్తాడా?
మందికి ఇస్తాడు మత్తు అని. ఇగో ఈయన పిల్లల డాక్టర్.
ఎవరు?
ఇక
పిల్లల డాక్టర్
ఇగో దొరసాని డెలివరీ అయింది కానీ కొడుకా బిడ్డకి ఇంత చూసి చెప్పులు బిడ్డ
చూడు
ఎత్తుకో, మంచిగా మంచిగా ఎత్తుకో. రేపు మీకు పిల్లగాళ్ళు కూడా ఎత్తుకుంటారు.
ఎవరు? శ్రీరాముడి బిడ్డ కొడుక.
గట్ల మంచిగా ఎత్తుకో.
ఇగో ఇక్కడ బిడ్డ అని చెప్పిండు.
ఇక్కడ ఎవరు? ఏంది కొడుకు?
సరే
ఏం చూసి చెప్తాను కొడుకు?
ఏ రోజు పట్టరా అని పాడుగాని. సరే కానీ స్నానం పోయారు ఇద్దరికి.
ఇక మనం నేనేమో దొరసానికి తానం పోతా, మీరు శనగలకు పిల్లలు పోయి పిల్లగానికి ఈయన పోతాడు.
ఉన్నది. సరే పోదాంపా,
అవునే పోతాం ఇక
పోతాం
అన్నరా ఏడుగురు దాసోళ్ళు చూసినావా? మరి కన్న తల్లి సీతాలదేవి కడుపు లోపల కోరుకున్నట్టు ఒక కొడుకు ఒక బిడ్డ జన్మించంగానే పిల్లగల్ల ముఖం చూడబోతే ఎంతో ముద్దుగా ఉన్నది, ఎంతో లాయరున్నారు ఆ పిల్లలేమో.
స్నానం పోదాం మరి పోదాం.
ఇద్దరు పిల్లగళ్లకు బొడ్డు కోసి కని నీళ్లు తల్లి రక్తం గుడ్డు పిల్లగళ్లకు జాలారి బండల్ల కొల్లుకుంటారు తవ్వి ఇద్దరు పిల్లగళ్లకు స్నానం పోతామా అని రామ రామనే రామ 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 రామ
అయ్యో తానాలు అయ్యావటి రామ రామ, అయ్యో తానాలు అయ్యావటి రామ రామ.
ఏడుగురు దాసోళ్ళు ఆ ఇద్దరు పిల్లగళ్లకు ఆగో తడివే తడివే స్నానం పోసిండు ఎడుగురు దాసోళ్ళు. తల్లికి తానం పోసిండు, తలకట్లు కట్టిండు, చెవుల దూది పెట్టి నడుము కట్టు గట్టి గట్టి కన్న తల్లి చేతుల్లో ఇద్దరు పిలగళ్ళని పెట్టంగానే అమ్మవారు సీతాలదేవి ఇద్దరు పిలగళ్ళని ఎత్తుకున్నది, సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. బిడ్డ ముఖం చూసింది, సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. బిడ్డ నువ్వు పుట్టాలని ఎన్నో పూజలు చేసిన, ఎన్నో సేవలు చేసిన, ఎన్నో వ్రతాలు పట్టిన మునుగని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు, చెయ్యని పూజలు లేవు. భగవంతుని వరాన నిన్ను నేను అన్ననాని సంబరంగా సంతోషంగా ఇంటి లోపల ఉంటున్నది. నాకేంది, నేనే మహారాణిని, కోరుకున్నట్టు నా కడుపు లోపల ముగ్గురు కొడుకులు, నాకొక్క బిడ్డ, నాకేందని సంబరంగా సంతోషంగా ఇంటి లోపల ఉంటున్నది. ఎడమ సంఖకెత్తుకొని ఎడమ సరబాయం ఇస్తున్నది, కుడి సంఖనెత్తుకొని కుడి సరబాయం ఇచ్చుకుంటే ఇంటి లోపల బిడ్డలు దాదుకోనంగా ఇంత ఇంత బాలరా బాల పెరగావట్టనా, ఇంత ఇంత బాలరా బాల పెరగావట్టనా, పచ్చి బాలే పోషణ బాబురన్నాదాదనా, ఉడుకు పాలే పోషణ ఉప్పు రంగాదాగనా. దినమంటే ఒక్క రోజు, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు, మాసం అంటే నెల, వత్సరం అంటే సంవత్సరము. అట్లా ఒక్కొక్క రోజు 21 దినం దగ్గరికి వచ్చింది. ఓ తల్లులారా, 21 దినం నాడు భార్య భర్తలు ఏమనుకున్నారు? పుట్టినోళ్ళకు పురుడు వేయాలి, పెరిగినోళ్ళకు పెళ్లి వేయాలి, సచ్చినోళ్ళకు దినకర్మ వేయాలంటారు. మానవుడు పుట్టిందంటే 3 వంగళ్ళు, 3 కొంగళ్ళు, 3 సావళ్ళు, 3 పండుగలతో ముతమైపోతారాట. పుట్టి పురుడు చేసుకున్న నాడు మొదటి పండగ, పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకున్న నాడు రెండవ పండగ, చనిపోయి దినవారం నాడు చాలా పెద్ద పండుగ అంటారు. 3 పండుగలతో ముతమైపోతారాట. కోరుకున్నట్టు ఇద్దరు కొడుకులుండగా మళ్ళొక్క కొడుకు పుట్టింది, మళ్ళొక్క బిడ్డ పుట్టింది, నాకు నలుగురు పిల్లగాళ్ళనుకోని 21 దినము నాడు వేదమూర్తులైన బ్రాహ్మణులు పిలిపించి ఇంటి లోపల విందులు వినోదాలు తయారు చేయించి ఆ బ్రాహ్మణులకు దండం పెట్టి భార్య భర్తలు ఏమన్నారు? అయ్యవో బ్రాహ్మణులు, కొంతమంది పిల్లగాళ్ళు పుడితే తల్లి గండాన, తండ్రి గండాన, మేనమామల గండాన, తాతమ్మల గండాన పిల్లగాళ్ళు పుడతారాట. నా కొడుకు నా బిడ్డ సుముహూర్తమైన గడియల్లో పుట్టిందా, చెడ్డ దినం లోపల పుట్టిందా, మీరు పంచంగాలు వారు చూసిన పిల్లగాళ్ళ పేరు పెట్టువనంగానే వేదమూర్తులైన బ్రాహ్మణులు పాలనేత్రుల పంచంగాలు గడిగి చిటికనేలు కమ్మల సిక్కుబడ చూసింది, పెదనేలు కమ్మల పేరు పడ చూసింది. పంచాంగం లోపల పిల్లగాళ్ళ పేరు చూడబోతే చూసినట్టున్నది సూర్యలాభం ఉన్నది, చెప్పినట్టున్నది చంద్రలాభం ఉన్నది, అడిగినట్టున్నది అర్ధలాభం ఉన్నది. చక్కని గడియల్లా నీ ఇద్దరు పిల్లగాళ్ళు జన్మించిండ్రా అని. కొడుకు పేరు శివసేన మహారాజు, బిడ్డ పేరు శివలీల దేవరి పేరు పెట్టిండ్రయ్యా బ్రాహ్మలేమో. నా సపట్టు కొట్టు అంటే ఎవరు కొడతారు చిన్నవో పెద్దవా? సపట్లు కొట్టే కాలమే సర్వనాశనం అయిపోయింది. నీతి కన్నం లేదు, నీతి కన్నం ఉన్నది. నిలువుత బట్టలు కట్టుకొని, ఒళ్ళు కనబడకుండా బట్టలు కట్టుకొని నీతి వాక్యాలు, కథలు, పురాణాలు చెప్తే ఎవరింటున్నారు? ఎవరింటలేరు. అదే 25,000 కలర్ టీవీ తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాం అనుకో, ఆ టీవీ లోపల బట్టలు లేకుండా గింత గింత షెడ్డీలు వేసుకొని, గింత గింత మిడ్డీలు వేసుకొని బ్రేక్ డ్యాన్సులు, షేక్ డ్యాన్సులు చేస్తే 60 ఏళ్ళ ముసలి ముసలోడు ఆ టీవీ కాడికి వచ్చి ముంగట కూర్చొని ముసల్దాందోడు ముసలోడు ఒత్తుకుంటా, దవడలు ముసళ్ళొత్తుకుంటా ఉషా ఉషాని తొంగి తొంగి చూస్తున్నారే లోకముల కొందరు.
ఫ్యాషన్
రేపు మాపు సచ్చే ముసల్దాని టీవీ లోపల సీరియల్ మాత్రం పోవద్దు. సీరియల్ పాడగాని కొద్దేస్తానయ్యా.
ఏ మస్తు వస్తానయ్యా.
7 గంటలకు మొదలయ్యేది చిన్నారి పెళ్లి కూతురు.
అది అయిపోయింది.
మనసు మమత, పసుపు కుంకుమ, కోడలా కోడలా కొడుకు పెళ్ళవా, ముద్ద మందారం, లవ్ జోరు నడిచింది కార్తీక దీపం,
ఏమంటారు?
అయిపోయింది అది.
వంటలక్క డాక్టర్ బాబు మోనిత. గసంటి సీరియల్ల కాడ 10 మంది ఉంటారు, 10 మంది చూస్తున్నారు. ఒకవేళ సీరియల్ చూడంగా కరెంటు వాళ్ళు కరెంటు గిట్ల తీసేసరా, కరెంటు వానికి ఉన్న తిట్లు ఊరు తిరిగా కుక్క కూడా ఉంటావే నా తల్లురాను.
అచ్చా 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 అచ్చా.
అచ్చచ్చచ్చచ్చచ్చచ్చో ఓర్ని చెట్టు సాటు గుంజుక వేయండ్రు. ఏం చేస్తాన్రో ఏమాయన, ఎట్లాయనో ఏమాయన అని అటేటాకొచ్చి టెన్షన్ పెట్టుకొని సచ్చిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. నేను మళ్ళొక్కసారి సప్పట్లు కొట్టిస్తా. ఇప్పుడు ఎవరైతే సప్పట్లు కొడతారో ఎవరైతే సప్పట్లు కొట్టరో వచ్చే పండుగ వరకు ఆడోళ్ళేమో అప్ప బిల్లలు వేసుకోరాకుంటా, మొగోళ్ళు కట్టెలు కొట్టరాకుంటా, ఎట్ట పెట్టుకున్న చేతులు గట్లనే అక్కడ పోతాయిరో నా కన్ను కొడుకో. నా అవ్వలు నా అక్కల భయానికి ఎంట కొట్టిన కానీ నీటికెవరు కొడతలేరు. అబ్బో, ఆ కన్న తల్లి కడుపు లోపల ఇద్దరు పిల్లగల్ల పేరు శివసేన మహారాజు శివలీల దేవని పేరు పెట్టంగానే పండుకున్న పిల్లగాళ్ళు పక్కువని నవ్విండు, సరసర అన్నారు, సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. వచ్చేటోళ్ళు వస్తున్నారు, తినేటోళ్ళు తింటున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు. ఇంటి లోపల విందులు వినోదాలు జరుగుతున్నాయి. కన్న తల్లి సీతాలదేవి సంబరపడ్డది, సంతోషపడ్డది. నా బిడ్డలు లాలించి లాలి పాట పాడాలి, జోకొట్టి జోపాట పాడాలి. కాంతి మాణిక్యాల కల తొట్టగట్టి పట్టు బట్టలు చింపి పొత్తులు వర్షి పొత్తుల కొన్ని రత్నాలు పోసి తొట్లల్లో ఇద్దరు పిలగల్ల వండబెట్టి కన్న తల్లి నోరారు లాలించి లాలి పాటలు ఎట్లా వాడుకుంటున్నది సీతాలదేవి.
బావా
ఎట్లా వాడుతున్నది? సిరిలొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని పాప కన్నులే మలగని దీపాలు.
సిరలులికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని పాప కన్నులే మలగని దీపాలు.
చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి వెలుగని పాప కన్నులే మలగని దీపాలు.
వందనాలు. బుడిబుడి నడకల తప్పటడుగులే తరగని ధాన్యాలు, చిటపటి మాటల ముత్తు మాటలే మాగల ధాన్యాలు.
చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు,
వందనాలు.
తాత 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 సామి తాత
చీకటి వెలుగని పాప కన్నులే మలగని దీపాలు.
అబ్బో ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూనా, ఏలాలి జగమంతా ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి ఈ జగత్తా ఎప్పటికైనా.
వందనాలు. ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూనా, ఏలాలి కనగత్తి ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి ఈ కనగత్తి ఎప్పటికైనా.
వందనాలు. జాబిల్లి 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 నీకు జాబిల్లి జాబిల్లి జాబిల్లి.
తిరులకించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి వెలుగని పాప కన్నులే మలగని దీపాలు.
ఎండా కథ కొడక నువ్వు కరిగిపోతావో,
ఏసీలో కొడగా నువ్వు వయసు కట్టవో, ఎండా కట్ట కొడక నువ్వు కరిగి పోతావో.
నీటిలోన కొడక నీవు తోట కూరవో, గాలి కథ కొడక నువ్వు అల్లిపోతావో.
నీటిలో కొడగా నువ్వు వాడాకురవో, గాలి కట్ట కొడక నువ్వు వల్లి పోతావో.
అమ్మ బాబు ఇద్దరు
కన్న తల్లి సీతాలదేవి ఇద్దరు పిల్లలు ఎత్తుకొని లాలించి లాలిపాట జోకొట్టి జోపాట వాడుకుంటా ఇద్దరు పిల్లలను ఆ ఎండి గిన్నెల ఎన్నార పోసి పౌడి గిన్నెల పాలార పోసి కావరండి గోరు ముద్దలు పెడతా అంటే ఇంత ఇంత పిల్లలు పిల్లలు వెరగావచ్చనా, ఒక నెల పిల్లలు పిల్లలు వెరగావచ్చనా, 2 నెలల పిల్లలు పిల్లలు వెరగావచ్చనా, 201 3 నెలల పిల్లలు ముచ్చట పెట్టవచ్చనా.
3 నెలల పిల్లలు
కన్న తల్లి సీతాలదేవి ఇద్దరు పిల్లగాళ్ళు 3 నెలల పిల్లగాళ్ళు పెరుగుతుంటే సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. ఇద్దరు పిల్లగాళ్ళు చూసుకుంటా సంబరపడుతుంది, సంతోషపడుతున్నది. నాకేంది, నేనే మహారాణిని, నా కడుపు లోపల ముగ్గురు కొడుకు, నాకొక్క బిడ్డ అని.
సంబరపడంగా సంతోషపడంగా జగన్నాటక సూత్రధారి ఎప్పుడు ఏమి జరిగించేది తెలియదంటారు. జరిగిన దాని గురించి తెలుసుకుంటాము కానీ జరగబోయే తెలవాలంటే ఎవరి తరము కాదు. చెట్లు గుట్టలుగా అనంగా కళ్ళ కనబడతాయి గాని వచ్చే గతులు చెప్పి రావంటారు. సంబురంగా సంతోషంగా వెళ్ళుండంగా, సంబురంగా సంతోషంగా ఉండంగా కన్న తల్లికి చూసినవా సీతాలదేవి ఏమి చేసింది? ఇద్దరు పిల్లగాళ్లకు తడి పెడతానం పోసింది. కన్న తల్లి కడుపు నిండా పాలిచ్చింది. ఇద్దరు పిల్లగాళ్లకు పాలిచ్చింది. పాలు చీకిన పిల్లగాళ్ళు ఆగారి కన్నుల నీళ్ళ నిద్రపోతుంటే ఇద్దరు పిల్లగాళ్లను తొట్లల్లో వండేసింది కన్న తల్లి. ఏమనుకున్నది? నా కొడుకు వండుకున్నాడు, నా బిడ్డ వండుకున్నది. పసి పిల్లగాళ్ళు తెలివితోటుంటే తల్లిని అన్నం తిననీయవారు. నా కొడుకు వండుకున్నాడు, నా బిడ్డ వండుకున్నది, నేను బొచ్చారు భోజనం చేస్తానని ఇద్దరు పిల్లగాళ్ళు వండుకున్న వాళ్ళ వంట గదిలోకి వచ్చింది. బంగారు పల్లెం లోపల అన్నం వేసుకున్నది. ఇద్దరు పిల్లగాళ్ళ చూసుకుంటాను తింటానని ఆ అన్నం వేసుకొని కన్న తల్లి పిల్లగాళ్ళ దగ్గరికి వచ్చి ఆ పిల్లగాళ్ళను చూసుకుంటా అన్నం తినబోతుంటే ఏమి జరుగుతుందో చూడుండ్రి ఓ తల్లులారా.
మానవ జీవితం చూడుంది ఎవరారో, ఇచ్చటోడు ఈశ్వరుడు, తలరాత రాసటోడు బ్రహ్మదేవుడు, ప్రాణం తీసుకుపోయేవాడు యముడే యమధర్మరాజన్నారయ్యా. యమధర్మరాజు ప్రాణం వండవోవంగా కొడుకులు అడ్డం రారు, బిడ్డలు అడ్డం రారు, మనవలు అడ్డం రారు, మనవరాలు అడ్డం రాబోరు. ఎక్కడ మన ప్రాణం అనేది పోతుందో అక్కడికి మన కాలు జవనాథు పెడితే నిందలేని మానవునికి బొంద నిండది. గక్కడ దత్తన్నామని అంటే ఇక్కడికి వెళ్ళే పోతాడాడ దేవుడు. పంట పడే కాడికి పాదాలు జవనాలు పెడతాయి. మానవ జీవితం చూడండి ఎవరాల దేవుడు ఉండవంగా పెంట వీధి కోడి పిల్లలు గద్దలనగా పేనట్టు పోతాడు ఆ దేవుడు. మానవ జీవితం చూడండి ఎవరారో, లక్షల అధిపతి అయినగా లక్షలకు అధిపతి అయినగాని నీ ఆయుష్ను కొనలేవని తెలుసుకో. కోటి కోట్లకు వారసునివైనగా నీ ఊపిరి పోగానే నిన్ను ఊరి బయట పారేస్తారని తెలుసుకో. 100 లక్షల మంది డాక్టర్లు నీ వెంబడున్నా నీ పరలోక ప్రయాణము ఆపలేరని తెలుసుకో. ప్రపంచానికి అధిపతివైనా గాని నీ ప్రాణానికి అధిపతివి కాలేవని తెలుసుకో. యావత్ ప్రపంచాన్ని జయించగలిగినా గాని నీ మృత్యువును జయించలేవని తెలుసుకో. ఎన్ని లక్షల మన దగ్గరున్నా, ఎంత డబ్బు మన దగ్గరున్నా, డబ్బు ఉన్నా లేకున్నా గాని అయ్యో మరి వంటి రోజు లోపల ఈ కనగర్తి గ్రామం లోపల గున్నాల వారిల్లల్లా కన్న తండ్రి కనకయ్య, కనకయ్య గౌడు కళాకారుడు. అయ్యో మా నాన్న మాకు బ్రతికాలనాని ఆ బిడ్డను, మా నాన్న మాకు బ్రతికాలనాని ఆత్మగల్లా కన్న కొడుకు హాస్పిటల్ తీసుకుపోయినాడు. అయ్యా ఓ డాక్టరు మా తండ్రిని కాపాడు అని డాక్టర్ను వేడుకుంటే డాక్టర్ ఏమంటాడు చూడుండ్రి ఎవరారో, అయ్యా మా ప్రయత్నం మేము చేస్తాము, తర్వాత దేవుడు అంటాడు డాక్టర్ కూడా. మానవ జీవితం చూడండి ఎవరారో, ఈ శరీరంలో నవరంధ్రాలతోని కట్టుకున్న ఒక ఇల్లు ఇది, 9 రంధ్రాలతోని కట్టుకున్న ఒక ఇల్లు ఇది. శరీరం లోపల ప్రాణము ఉంటేనే ఈ చెత్తకు విలువ. ప్రాణం అనేది జీవి అనేది పోతే ఈ చెత్తతోటి ఏమి అవసరం లేదు. అందుకొరకే అంటారు చనిపోతే సాయంత్రం అయితే సంధ్య పీరుగా, తెల్లారితే పాసి పీరుగా, ఎంత వయసులో చచ్చిపోయినా ఎవరైనా ఇంట్లో ఉంచుకుంటారా? మట్టి శరీరము, మట్టి శరీరము మట్టి లోపల గడవలసిందే. ఎక్కడ చూడండి ఎవరారో నమ్మరాది ఘటము నవరంధ్రముల కొంప, నమ్మరాది ఘటము నవరంధ్రముల కొంప, బతుకమ్మ వల్ల నీళ్ళ పడును ఎప్పుడో. ఉరిమిలో గతాలు ఉయ్యాలలు మాసి పొయ్యదారొకనాడు ప్యాడ మీద. తల్లి ఎవరో తన బాంధులెవరో ముల్లె రుసుగా నరులు వృద్ధులయ్యా. వెళ్ళిపోయేటి నాడు ఎంతరా కళ్ళ సంసారము కానలేక పప్పు తినబోయి చిక్కటపడ్డ ఎలక విధముగా చిక్కుచుందురే యముని చిక్కమునందు చింతపడుచు. పావన బారులై మీనపు కాలమును మృంగు విధము చిక్కుచుందురే యముని చిక్కమునందు చింతపడుచు. వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కరమప్ప కవి కుప్ప కనుకమప్ప. అగదుడు ఎవరాలో కన్న తల్లి సీతాదేవి ఏమనుకున్నది, నాకు మరవలేదు, నాకు ముగ్గురు కొడుకులు, నాకు ఒక్క బిడ్డ. పెద్ద కొడుకు బాలవతి రాజు, రెండవ కొడుకు సూర్యసేన రాజు, నా మూడవ కొడుకు చిన్న కొడుకు శివసేన రాజు, నా బిడ్డ శివలీలదేవి. నాకు ముగ్గురు కొడుకులు, నాకు ఒక్క బిడ్డ అని సంబరపడేటి వేళ సంతోషపడేటి వేళ భగవంతుడు చూడు ఎవరారో నవ్వటోళ్ళని ఏడిపిస్తాడు, ఏడ్చేటోళ్ళని నవ్విస్తాడు దేవుడు. ఆ జగన్నాటక సూత్రధారి ఆడే ఈ నాటకము లోపల మనం పాత్రధారులు కానీ సూత్రధారులు కాము. కన్న తల్లి ఎవరుకున్నది, నా కొడుకు వండుకున్నదు, నా బిడ్డ వండుకున్నది, వండుకున్న నా కొడుకు బిడ్డ లేక ముందుకు కవలవన్న బిడ్డ అనుకున్నది. అగదుడు ఎవరాలో చిన్న పిల్లగాళ్ళు తెలివి తోటుంటే తల్లి అన్నం తినని ఏడు వారాలు వేసి బిడ్డలు ఎడతారనుకున్నది ఆ తల్లి సీతాదేవి. తల్లి బంగారు పన్నములా ఓ దేవుడా,
బంగారు పల్లములా ఓ దేవుడా,
బంగారు పన్నములా ఓ దేవుడా,
అయ్యో బంగారు పల్లములా ఓ దేవుడా,
అన్న వేసుకున్నదమ్మా సీతాదేవి, అన్న వేసుకున్నదమ్మా సీతాదేవి.
తల్లి అన్న వేసుకున్నదమ్మా సీతాదేవి, ఇక అన్న వేసుకున్నది రా సీతాదేవి,
అయ్యో తెలుగు కలిపినారా ఓ దేవుడా,
ఇక తోముక్క కలిపినాదా ఓ దేవుడా,
నలుగురు కలిపినాది సీతాదేవి.
ఇక నలుముక్క కలిపినాది సీతాదేవి,
అయ్యో కలిపి నోటి పెట్టే ఓ దేవుడా, యమధర్మరాజు కళ్ళ చూసే ఓ దేవుడా,
ఇక కలిపి నోటి పెట్టే ఓ దేవుడా, ఇక ధర్మరాజు కళ్ళ చూసే ఓ దేవుడా,
అయ్యో ఏమాపాశం చేసే ఆ తల్లికి,
ఇక యమాపాశము వేసే ఆ తల్లికి,
అయ్యో బ్రహ్మాని శివుడమైనా ఓ దేవుడా,
అయ్యో రమాని దేవుడమైనా ఓ దేవుడా,
తల్లి ప్రాణాలు గుంజబట్టే ఎవరారో.
తల్లి ప్రాణాలు గుంజబట్టే ఎవరాలో,
ఎప్పటికైనా ఇప్పటికైనా యమధర్మరాజు ప్రాణం ఉండవంగా ఆ దేవుడి మీద నిండే పెట్టడు, ఏదో ఒక నిండే ప్రాణం ఉండవద్ద దేవుడు చూడు ఎవరారు. భూమి మీద ఎవరన్నా చచ్చిపోతే ఏమంటారు? యాక్సిడెంట్ అయి చచ్చిపోయిండు, గుండె కూడా చచ్చిపోయిండు, ఊరు పెట్టుకొని చచ్చిపోయిండు, మందు చచ్చిపోయిండు అంటారు. కానీ ఆ దేవుడు ఉండవేంటని ఎవరన్నా అంటారా? ఏదో ఒక నిండే పోయి ప్రాణం ఉండవద్దు. కన్న తల్లికి చూడు యువపాశం వచ్చింది, ఆ తల్లి కాలు చుట్టుకోగా అయ్యో గుండెలకు వెళ్ళవారే ఓ దేవుడా,
అయ్యో గుండెలకు ఓ దేవుడా,
కార్యాలు చల్లవాడే ఆ తల్లికి,
ఇక కార్యాలు తల్లునాడే కా తల్లికి,
మొదటి ముక్క గుంజవాడే ఆ తల్లికి, ఇద్దరు ముక్క గుంజవాడే ఆ తల్లికి.
మొదలు బుక్క గుంజవాడే కా తల్లికి, ఇక మొదలు బుక్క గుంజవాడే కా తల్లికి,
అయ్యో మింగబోత మింగరాదు ఓ దేవుడా,
తల్లికి మింగవోద మింగరాదు ఓ దేవుడా,
అయ్యో కక్కబోత కక్కరాదు ఓ
ఇక కక్కవోద కక్కరాదు ఎవరాలా,
అయ్యో నలుగురు వాడు ఓ దేవుడు,
ఇక నలుగురు ఎవరు ఓ దేవుడా,
తల్లి కళ్ళ రావాడే నారాయణ,
అయ్యో కళ్ళల్ల కనవాడే నారాయణ,
అచ్చబోయే ప్రాణాలు కాబట్టనా.
తల్లికి అచ్చమయ్యే ప్రాణాలు కాబట్టనా.
కన్న తల్లి చూడండి సీతాదేవి కళ్ళ యమదూతలు కనబడతాను, కాళేవుడు కళ్ళ కనబడతాను అవ్వా.